శ్రీ సూక్తి ఛానల్ వీక్షిస్తున్న వారందరికీ నమస్కారం అండి. అనుమానం పెనుభూతమని రుజువు చేసే ఒక సంఘటన గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు రాయబారం వహించడానికి హస్తినాపురం వెళ్ళాడు. ముందుగా సభలో అందరికీ నమస్కరించి అశ్వత్థామను సభ బయటకు పిలుచుకుని వెళ్ళాడు. క్షేమ సమాచారం ముచ్చటించిన తరువాత తన చేతి ఉంగరాన్ని కిందకి జారవిడిచాడు. దుర్యోధనుడు ఇదంతా ఒక కంట గమనిస్తూనే ఉన్నాడు. ఉంగరం పడిపోయిందని అశ్వత్థామ కిందకి వంగి తీసి ఇవ్వబోగా కృష్ణుడు గమనించినట్టు నటించి ఆకాశం వైపు చూపిస్తూ ఏదో మాట్లాడడం మొదలుపెట్టాడు. కృష్ణుడు ఏమి చూపిస్తున్నాడో అర్థం కాక అశ్వత్థామ కూడా ఆకాశం వైపు చూసి మాట్లాడుతూ వేలికి ఉంగరం తొడిగాడు. ఇదంతా గమనించిన దుర్యోధనుడు మరోలా అర్థం చేసుకుని పదిహేడు రోజుల కురుక్షేత్ర యుద్ధంలో అశ్వత్థామను ఒక్కరోజు సర్వ సైన్యాధిపతిగా నియమించకుండా చేశాడు. యుద్ధంలో దుర్యోధనుడు తొడలు విరిగి నేలపై పడ్డాడు. అప్పుడు అశ్వత్థామ, సయోధన, నేను చిరంజీవిని, అర్జునుడితో సమానమైన వాణ్ణి. నన్ను సైన్యాధిపతిని చేసి ఉంటే పాండవులందరినీ హతమార్చేవాణ్ణి, నీకీ దుస్థితి కలిగేది కాదు అంటూ విలపించాడు. దుర్యోధనుడు, కాని నువ్వు రాయబారన్నాడు శ్రీకృష్ణుడికి నింగీనేలా సాక్షిగా పాండవుల విజయానికి సహాయపడతానని మాట ఇచ్చావు కదా, అందుకే నిన్ను దూరం పెట్టాను అన్నాడు. అది విన్న అశ్వత్థామ విరక్తిగా నవ్వి, విధి వైపరీత్యం దుర్యోధన, ఇది ఆ జగన్నాటక సూత్రధారి పన్నాగం. నీకు నా మీద కలిగిన అనుమానమే నీ ఓటమికి కారణమైంది అంటూ ఆనాడు జరిగిందేమిటో వివరించాడు. కనుక అనుమానం ఉంటే నివృత్తి చేసుకోవాలి, అంతేగాని లోలోపలే రగిలిపోతే నష్టం తప్పదు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.